ఇక్కడ సంగారెడ్డి వెళ్దాం. అక్కడ కూడా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝులిపిస్తోంది. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలని కూల్చేస్తున్నారు. కిష్టారెడ్డిపేట సర్వే నెంబర్ 12లో నిర్మాణాలని తొలగిస్తున్నారు. 16 అక్రమ నిర్మాణాలను గుర్తించారు హైడ్రా అధికారులు. హైడ్రా ఆదేశాల మేరకు కూల్చివేతకు దిగారు రెవెన్యూ మున్సిపల్ అధికారులు. ఇక బీఆర్ఎస్ ప్రముఖ నేతవిగా ఆ నిర్మాణాల్ని గుర్తించారు. ఇక కూల్చివేతల దగ్గరకు మీడియాను అనుమతించట్లేదు అధికారులు. బిల్డర్ చంద్రశేఖర్ని కూడా లోపలికి అనుమతించట్లేదు పోలీసులు. కోర్టు నోటీసులున్నా పట్టించుకోరా మీరు, ఎందుకు నన్ను అడ్డుకుంటున్నారంటూ చంద్రశేఖర్ అధికారులతో వాగ్వాదం చేసుకున్నారు. లోపల ఉన్న సామాగ్రి అయినా తెచ్చుకొనివ్వాలంటూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ ఉన్నారు ఘటనా స్థలం వద్ద మరింత సమాచారం అందించడానికి. లక్ష్మీకాంత్, ఏంటి మీడియాకు అనుమతి లేదంటున్నారు, ఆ తర్వాత చంద్రశేఖర్ ఎవరు, ప్రస్తుతం ఇంకా నిర్మాణాలు అట్లాగే కూల్చేస్తున్నారా, ఏంటి అక్కడ ఏం జరుగుతోంది?
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అక్రమ నిర్మాణాలు అయితే కూల్చేసే కార్యక్రమం కొనసాగుతుంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ఏకకాలంలో చిన్న గ్యాప్ తర్వాత 3 ప్రాంతాల్లో హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుంది. ఒకటి కూకట్పల్లి ప్రాంతం కావచ్చు, ఇంకోటి సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో 2 ప్రాంతాల్లో ఈ అక్రమ నిర్మాణాలు కూల్చేస్తుంది. ఒకటి పటేల్ గూడలో 12 విల్లాలు G+1 విల్లాలను కూల్చివేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రస్తుతం నేనున్న ప్రాంతంలో ఇది అమీన్పూర్ మన మున్సిపాలిటీకి సంబంధించిన ఏరియాలో ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ సైడ్ ఉన్నటువంటి చిల్డ్రన్స్ హాస్పిటల్, ఇది దాదాపు 5 ఫ్లోర్ల బిల్డింగ్. ఇది 2 కోట్ల రూపాయల విలువ చేసే బిల్డింగు, అదేవిధంగా 2 కోట్ల రూపాయల స్థలం వాల్యూ ఉంటుంది. ఈ బిల్డింగ్ తర్వాత మనం బిల్డింగ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మరొక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్లో మొత్తం 8 ఫ్లాట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లాట్ కూడా 45 లక్షల రూపాయల విలువ చేసే ఫ్లాట్లు ఉన్నాయి. ఆ విధంగా చూసుకుంటే మొత్తం 4 కోట్ల రూపాయల విలువ చేసే బిల్డింగ్ నిర్మాణం. అదేవిధంగా స్థలం చూసుకుంటే ఒక 2 కోట్ల రూపాయల ఖర్చు ఉంటుంది, అంచనా ఉండొచ్చు. అయితే మనం ఈ బిల్డింగ్ చూసుకోవచ్చు. ఇంకొకటి అంటే ఇటుకలతో కనిపిస్తున్న నిర్మాణం ఏదైతే ఉందో దాదాపు 6 ఫ్లోర్ల బిల్డింగ్ నిర్మాణం, మొత్తం 4 కోట్ల పైగా వాల్యూ చేస్తుంది. స్థలం 2 కోట్లకు పైగా విలువ చేస్తుందని చెప్తున్నారు. మొత్తం ఈ ప్రాంతంలో చూసుకుంటే 6 కోట్లు విలువ చేసే స్థలంలో దాదాపు ఒక 3 కోట్లు, ఇది 4, అంటే మొత్తం కలిపి దాదాపు 10 కోట్లు విలువ చేసే నిర్మాణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ మున్సిపాలిటీ కాకముందు పంచాయతీ అధికారుల కళ్ళ ముందు సాక్షాత్తు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ కళ్ళ ముందటనే మొత్తం కూడా ఈ బడా బడా నిర్మాణాలు వెలిచాయి. బడా బాబులు దీని వెనుక ఉన్నారు. మొత్తం కూడా నిర్మాణాలు జరిగే సమయంలో పంచాయతీ అధికారులు ఎలా పర్మిషన్లు ఇచ్చారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు, దీనిలో రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి అధికారులు ఏమయ్యారు, ఈ మొత్తం కూడా ఒక టీం సంబంధించిన అధికారుల అవినీతి భాగవతం బండారం మొత్తం కూడా ఈ హైడ్రా కూల్చివేతలతో బయటపడుతుంది. హైడ్రా కూల్చివేసిన తర్వాత మొత్తం ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, పర్మిషన్లు ఇచ్చినారో ఆ అధికారుల బండారం కూడా బయటపెట్టి వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్కు యాక్షన్ ప్లాన్ రెడీ అవుతుంది. అయితే ఈ నిర్మాణం చూస్తున్నాం, ఇది అక్రమ నిర్మాణం కావచ్చు, కానీ ఈ పర్మిషన్ ఇక్కడ G+2కు మించి ఇవ్వరాదన్నది ఈ ప్రాంతంలో గట్టిగా చెప్తున్నాయి నిబంధనలు.
Okay
అయితే హెచ్ఎండిఏ అధికారులు మొత్తం కూడా Hyderabad metropolitan development authority GHMC పరిధి దాటిన తర్వాత మొత్తం నిర్మాణాలపై వాకప్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ అధికారులు కూడా పట్టించుకోలేదు. దీంతో మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా ఒక్కొక్కటిగా బయటపడుతుంది. ఇప్పుడు ఈ నిర్మాణాలను కూల్చివేసే సమయంలో ఇది అంటే పెద్ద క్రేన్ ఒకటి ఉంది, జాంబీ కాంబీ క్రేన్. ఈ కాంబీ క్రేన్కు తాత్కాలికంగా టెక్నికల్ సమస్య రావడంతో ఒక 10 నిమిషాలు గ్యాప్ ఏర్పడుతుంది. తర్వాత మొత్తం కూడా ఈ మొత్తం బడా బడా 3 బిల్డింగ్లు కూడా నేలమట్టం చేసేంత వరకు ఇక్కడ డిఆర్ఎఫ్ బృందాలు మొత్తం కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండి ఈ నిర్మాణాలను మొత్తం నేలమట్టం చేసిన తర్వాత ఇక్కడి నుంచి కదులుతాయి. అయితే ఏకకాలంలో చిన్న గ్యాప్ తర్వాత మొత్తం మీద హైడ్రా 3 ప్రాంతాల్లో ఏకకాలంలో పెద్ద పెద్ద నిర్మాణాలని మొత్తం కూడా ఫోకస్ చేసి కూల్చివేస్తుంది. అయితే ఈ ప్రాంతంలో దాదాపు 10 కోట్లకు వాల్యూ చేస్తే మనం పక్కనే ఉన్నటువంటి పటేల్గూడలో చూసుకుంటే దాదాపు 15 కోట్లకు విలువ చేసే విల్లాలు G+1 విల్లాలు మొత్తం కూడా నేలమట్టం చేస్తుంది.
okay
దీని వెనకాల రాజకీయ పలుకుబడి కలిగిన పెద్ద పెద్ద వ్యక్తులు, బడాబాబులు ఉన్నారు. వారందరికీ కూడా వరుస పెట్టి కూల్చివేతలు జరుగుతున్నాయి. దీని తర్వాత చిన్న గ్యాప్ తర్వాత మరో బడాబాబులకు సంబంధించిన నిర్మాణాలు కూడా హైడ్రా ఫోకస్ చేస్తుంది. చెరువులు, కుంటలను కబ్జా చేసిన వారిని భర్తం పడుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంత టైం ఇచ్చి ఆ సామాన్లు అంటే నివాసం ఉంటున్న స్థలాల్లో సామాన్లు తీసుకోవడానికి టైం ఇవ్వకపోవడంతో అక్కడ కొంత విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ మిగతా ప్రాంతాల్లో కబ్జా చేసినటువంటి ప్రాంతాల్లో కూల్చివేతల పట్ల మాత్రం స్థానికులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు చెరువులు, కుంటలు, పార్కులను కబ్జా చేసిన వారిపై మొత్తం కూడా యాక్షన్ తీసుకున్న హైడ్రా తాజాగా ఇప్పుడు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి నిర్మించిన వాటిపైన మొత్తం కూడా ఫోకస్ చేసింది. ఆ నిర్మాణాలను మొత్తం కూడా కుప్పకూల్చేస్తుంది. మొత్తం మీద ఈ ప్రాంతం మొత్తం ఒక Prohibited ఏరియాగా చెప్పొచ్చు.
right.
అవతల వైపు యువతల వైపు మొత్తం రాకపోకలు మొత్తం స్తంభింపజేసేసి ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా చాకచక్యంగా మొత్తం ఈడ మొత్తం కుప్ప అంటే అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు హైడ్రా టీం, వివిధ శాఖల అధికారులు స్థానికంగా ఉన్న సిచ్యువేషన్ ఈడ ఉంది.